Hi friends, welcome to our channel Nikhitha Village Vlogs. ఇప్పుడు వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అందరూ ఇష్టంగా తినే స్పాంజ్ కేక్ని మన ఇంట్లోనే ఈజీగా ఎటువంటి ఓవెన్ అలాగే ఇనో లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ స్పాంజ్ కేక్ని. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం. ముందుగా ఈ స్పాంజీ కేక్కి కావాల్సిన పదార్థాలు: రెండు గుడ్లు అనేవి తీసుకోవాలి. అలాగే టూ కప్స్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి. మీరు కావాలంటే మైదా పిండి కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులను తీసుకొని బాగా మిక్సీ పట్టాలి మెత్తగా. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకోవాలి, అంటే వంట సోడా. తర్వాత వీటన్నిటిని ఒకసారి జల్లెడ పట్టేయాలి. కొత్తగా జల్లెడ పట్టడం రాని వాళ్ళు ఇలా ఈజీగా బౌల్ని తిరగేసి కూడా జల్లెడ పట్టొచ్చు. ఇలా జల్లెడ పట్టడం వల్ల పిండి అనేది వేస్ట్గా కింద పడకుండా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. వీటన్నిటిని జల్లెడ పట్టిన తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా దీంట్లో చిటికెడు సాల్ట్ అనేది కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వేరొక బౌల్లోకి టూ ఎగ్స్ అనేవి తీసుకోవాలి. ఇలా టూ ఎగ్స్ని తీసుకున్న తర్వాత ఆ టూ ఎగ్స్ని బాగా స్టిర్ చేయాలి. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. స్పాంజ్ కేక్ అనేది ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా స్టిర్ చేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా స్టిర్ చేయాలి. ఇలా స్టిర్ చేసిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న ఆ పిండిని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమంలో వేసుకుని బాగా తిప్పుకోవాలి. ఇలా మొత్తం పిండిని వేసుకుని బాగా తిప్పుకున్న తర్వాత చూసారు కదా, ఈ క్వాంటిటీ అనేది గట్టిగా ఉంది కాబట్టి దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పాలు అనేది వేసుకోవాలి. ఈ పాలను కూడా వేసుకుని ఒకసారి బాగా తిప్పుకున్న తర్వాత మనకి పాత్రకు అనేది అంటుకోకుండా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసిన తర్వాత బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ మిశ్రమం అనేది జారుతూ ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి.
తర్వాత cake అనేది ఏ సైజు కావాలో ఆ సైజు బౌల్ తీసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని చుట్టూరు అద్దుకోవాలి, ఎందుకంటే cake అనేది ఆ పాత్రకి అంటుకోకుండా. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు సార్లు కిందకి కొట్టుకోవాలి, ఎందుకంటే ఈ మిశ్రమంలో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత
స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పైన కడాయిని పెట్టుకోవాలి. నేనైతే ఇడ్లీ పాత్రని పెట్టుకున్నాను, వెడల్పుగా ఉంటుందని. తర్వాత దీంట్లో ఒక స్టాండ్ అనేది పెట్టుకోవాలి. డైరెక్ట్గా అనేది మనం హీట్ చేయకూడదు. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ బౌల్ని దీంట్లో పెట్టేసుకుని దీనిపైన ప్లేట్ అనేది పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్ర అయితే ఈజీగా ఉంటుందని నేను అది పెట్టుకున్నాను.
ఇలా ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి చూసాను. చూసారు కదా, మనకి స్పాంజ్ కేక్ అనేది రెడీ అయిపోయింది.
cake ఉడికిందో లేదో చెక్ చేయడానికి నేను చాక్ పెట్టి చూసాను. ఈ చాక్కి ఎటువంటి పిండి అనేది అంటుకోవడం లేదు, అంటే cake అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత
చాక్తో ఈ కేక్ని వదులు చేసుకోవాలి.
చూసారు కదా, cake అనేది ఎంత బాగా పొంగిందో. నార్మల్గా ఈ గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా పొంగుతుంది మైదా పిండితో కంపేర్ చేసినప్పుడు. తర్వాత వేరొక ప్లేట్లోనికి నేను ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా, cake అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఇంట్లోనే ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేయకుండా చాలా తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ కింద కూడా యూజ్ అవుతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు ఈ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేయడానికి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి ఈ స్పాంజ్ కేక్ని. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.